హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారాలు. ఈరోజు నేను చికెన్ ఫ్రై చేయబోతున్నాను. అందుకు ఏం చేయాలో చూపిస్తున్నాను. ముందుగా మనం తెచ్చుకున్న చికెన్ని శుభ్రంగా కడిగి ఇలాగా తీసుకున్నాను ఒక గిన్నెలో. ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం ఉప్పు వేసాను, కొద్దిగా పసుపు వేసాను, ఒక చెంచాడు కారం వేసాను. తర్వాత ఇందులో ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. తర్వాత కొంచెం నిమ్మకాయ పిండుతున్నాను ఇందులో. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపే లోపల మీకు ఒక చిన్న చిట్కా చెప్పాలనుకుంటున్నాను. అది మన ఆరోగ్యానికి సంబంధించింది. నేను నా వంటకి టైటిల్గా ఆరోగ్యం వంట అని పెట్టాను. అంతేకాకుండా మనం ఆరోగ్యంగా ఉండాలంటే కేవలం ఒక తిండే కాకుండా వినోదం, విహారం కూడా కావాలి. అవి కూడా నేను నిదానంగా మీకు అన్నీ చూపిస్తాను, మనం ఆరోగ్యంగా ఆనందంగా బతకాలంటే. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇది కలిసిపోయింది. దీన్ని కాసేపు మూత పెట్టి ఉంచుతాను. తర్వాత ఇందులో ఏమయ్యాలో మళ్ళీ చూపిస్తాను. హలో ఫ్రెండ్స్, టుడే నేను చికెన్ ఫ్రై చేయబోతున్నాను. మీరు చూసి ఆనందించి అలాగే మీరు చేస్తారని ఆశిస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తున్నాను. చికెన్ ఫ్రైకి కావలసిన ఇందాక మనము చికెన్ బాగా కడిగి ఇందులో పెరుగు, ఉప్పు, కారము, పసుపు వేసి కలిపి పెట్టాము. నిమ్మకాయ కూడా పిండి పెట్టాము. ఇది మ్యారినేట్ అవుతుంది. తర్వాత ఇందులో కూడా ఇంకా కలపవలసినవి ఉన్నాయి. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఉల్లిపాయలు కప్పు నిండా తీసుకున్నాను, కొంచెం కొత్తిమీర, కొద్దిగా కరేపాకు, ఒక 5 పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లి, కొంచెం ధనియాలు, ఇందులో దాసిన చెక్క, లవంగాలు, యాలుకలు, ఇవన్నీ ఇందులో ఉన్నాయి. తర్వాత కొంచెం కొబ్బరి, కొద్దిగా అల్లం తీసుకోవాలి. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు నేను మిక్సీ బౌల్ చిన్నది తీసుకున్నాను. ఇందులో వెల్లుల్లి, ధనియాలు, దాసిన చెక్క, లవంగాలు ఇవన్నీ తీసుకొని ఇవి కూడా ఇందులో వేసేస్తున్నాను, యాలకులు. ఇప్పుడు ఈ కొబ్బరి అల్లం కూడా వేస్తున్నాను. తర్వాత ఈ పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఇవి గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్నాక మళ్ళీ చెప్తాను మీకు. చిన్న జార్లో వేసుకున్న ఈ ఐటమ్స్ అన్నీ కూడా ఈ బాగా మెత్తగా నలిగినాయి. ఈ మిశ్రమాన్ని ఇప్పుడు చికెన్లో వేసుకోవాలి. చికెన్లో B3, B6 vitamins ఉంటాయి. అంతేకాకుండా చికెన్ వల్ల మనకి చాలా లాభాలు ఉన్నాయి. ఎందుకంటే శరీరానికి బలాన్ని ఇస్తుంది, మజిల్స్ పెరగడానికి కూడా పనిచేస్తుంది. కొవ్వు కూడా చాలా తక్కువ ఉంటుంది చికెన్లో. జలుబు ఉన్నప్పుడు మనం చికెన్ సూప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. బరువు తగ్గడానికి, బోన్స్ గట్టిపడడానికి కూడా చికెన్ బాగా పనిచేస్తుంది. కాబట్టి ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, అల్లము, యాలుక్కాయలు, దాసిన చెక్క, లవంగాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ బాగా కలపాలి. ఎందుకంటే ముక్కకి బాగా పట్టాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్నంతా మిశ్రమాన్నంతా బాగా కలిపాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం మళ్ళీ మూత పెట్టాలి. మూత పెట్టి ఒక గంట 2 గంటలు ఈ విధంగానే నానబెట్టాలి. అప్పుడు బాగా మ్యారినేట్ అవుద్ది. అట్లీస్ట్ 2 గంటలు కాకపోయినా మనకు అర్జెంట్ అంటే ఒక్క గంట అయినా దీన్ని ఇలా నాననివ్వాలి. అప్పుడు మ్యారినేట్ అవుతుంది చక్కగా. ఆ తర్వాత ఏం చేయాలో చూపిస్తాను. నాను వేడైంది. ఇప్పుడు నేను ఆయిల్ వేసుకుంటా. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కూడా వేడవ్వాలి. ఇప్పుడు ఆయిల్ వేడిగింది. ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలా. ఈ జీలకర్ర ఒక స్పూన్ వరకు తీసుకున్నాను. జీలకర్ర కొంచెం వేగాలి. జీలకర్ర వేగింది. ఇప్పుడు కొంచెం కరివేపాకు. తర్వాత చికెన్ మనం అన్నీ వేసుకొని కలుపుకున్నాం కదా, ఇది 2 అవర్స్ అయిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు బాగా ఇది మ్యారినేట్ అయింది. ఇప్పుడు మనం ఒక్కొక్క ముక్కగా ఈ నూనెలో వేసుకోవాలి.
ఇప్పుడు ఈ ముక్కలు వేసుకునేటప్పుడు ఈ గ్రేవీ ఉంది కదా, ఇది మాత్రం వెంటనే వేసుకోకూడదు. అది కొంచెం ఏగాలి, బాగా ఏగిన తర్వాత వేసుకోవాలి. ఈ గ్రేవీనంతా ఓ పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ ముక్కల్ని నూనెలో బాగా కలిపి వేపుకోవాలి, ఎర్రగా ఏగేటట్టు. ఏగిన తర్వాత మీకు తర్వాత చెప్తాను. ఇప్పుడేమో ముక్కలన్నీ వేసి కలిపి మూత పెడతాను. ఈ మిగిలిన గ్రేవీని పక్కన పెట్టుకోవాలి. చికెను బాగా ఏగే వరకు కలపాలి. ఇది వేగుతుంది, కొంచెం మూత పెడదాం. కొంచెం వాటర్ కూడా వేసుకుంటున్నాను నేను కొద్దిగా. ఇప్పుడు ఈ గ్రేవీ అంతా ముక్కకు పట్టి చిక్కగా దగ్గరకు అయిపోవాలి. అప్పటి వరకు మనం సిమ్లో పెట్టుకొని పెట్టుకుందాం. చికెన్ బాగా వేగిపోయింది. ఇప్పుడు కొంచెం కారం వేసుకుంటాను కొద్దిగా. ఆల్రెడీ పచ్చిమిరపకాయల్లో కారం ఉంటుంది, కొంచెం లైట్గా వేసుకోవాలి పైన. ఇప్పుడు కలుపుకొని కాసేపు మళ్ళీ పొయ్యి మీద ఉంచాలి.
అమ్మాయికి నచ్చకపోతే వదిలేయండి.
బాగా ఫ్రై అయిపోయింది, కారం కూడా కలిపాను బాగా. ఇంకొక 2 నిమిషాలు ఉండాక స్టవ్ ఆఫ్ చేయొచ్చు. కర్రీ రెడీ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు బౌల్లో సర్వ్ చేసుకొని చూపిస్తాను. గరిటె ఊరికి చూపిస్తాను. తయారైన చికెన్ ఫ్రైని బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర గార్నిష్ చేయాలి.
ఇవాళ డేట్ ఏంటి? 5th October. Happy marriage anniversary.
కొత్తిమీరతో కలుపుకొని తింటే ఎమ్మీ ఎమ్మీగా చాలా బాగుంటుంది fry, chicken fry. Chicken fry పక్కన ఆనియన్స్ కూడా ఉండాలి,
ఇక డేట్ మర్చిపోలేక.
అలాగే లెమన్ కూడా ఉండాలి పక్కన. ఓకే, తయారైంది చికెన్ ఫ్రై ఎమ్మీ ఎమ్మీగా. ఎంతో హ్యాపీగా సరదాగా ఈరోజు సండే అందరూ కూడా ఈ చికెన్ ఫ్రై షేర్ చేసుకొని తినవచ్చు. మీరు కూడా ఇదే విధంగా చికెన్ తయారు చేసుకొని తింటారని నేనెంతో భావిస్తున్నాను.